దుర్గమ్మకి కావాల్సిన పండగని దేశవ్యాప్తంగా చూస్తున్నటువంటి ఇంత గొప్ప పండగని నిర్వహిస్తున్నటువంటి Department of Tourism and Culture కి మాన్య మంత్రివర్యులు Sri Kandula Durgesh గారిని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం.
అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మనందరి మీద ఉండాలనేటువంటి మాటతో ప్రారంభించుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియగా ఈ కార్యక్రమం ఏ రకంగా ఉండాలనేటువంటి స్వరూప స్వభావాల్ని అందించినటువంటి శ్రీమతి నారా భువనేశ్వరి గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నారీ శక్తి విజయోత్సవం ఖచ్చితంగా ఇది మహిళా లోకపు గెలుపు. ఒక పక్కన ఏదైతే మంచి మీద మనం ముందుకు వెళ్ళాలనుకుంటామో చెడు మీద మంచి విజయం సాధించటమే ప్రధాన కర్తవ్యంగా భావించేటువంటి సందర్భంలో లోక కంటకుడైనటువంటి మహిషాసురుణ్ణి మర్దించి ప్రపంచానికి శాంతిని అనుగ్రహించినటువంటి అమ్మవారు, ఆ తల్లి యొక్క ఆశీస్సులు, కొండ మీద అమ్మవారు, పక్కన కృష్ణమ్మ తల్లి, వీరందరి ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది AndhraPradesh రాష్ట్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖకి లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. వారు చూపించినటువంటి మార్గంలో మా శాఖ వారు అనుక్షణం శ్రమించి తక్కువ సమయంలో సమాచారం ఉన్నప్పటికీ కూడా అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినందుకు పర్యాటక మరియు సాంస్కృతిక శాఖలోని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాలు పంచుకుంటున్నటువంటి శ్రీమతి నారా భువనేశ్వరి గారు, అదేవిధంగా ప్రత్యేక అతిథులుగా విచ్చేసినటువంటి హోంశాఖ మాత్యులు శ్రీమతి అనిత గారు, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నటువంటి సబిత గారు, అదేవిధంగా మా పర్యాటక శాఖ చైర్మన్ బాలాజీ గారు, వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది శాసనసభ్యులకి, శాసన మండలి సభ్యులకి, వివిధ హోదాల్లో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ముఖ్యంగా ముందు కూర్చున్నటువంటి మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, ఒక సినిమా కవి చెప్పారు, మానవ జాతి మనుగడకు ప్రాణం పోసింది మగువ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువ. అటువంటి అద్భుతమైనటువంటి మాతృత్వమే కాదు, వీరత్వం, దాతృత్వం, అన్ని రకాలైనటువంటి నవరసాల్ని పోషించగలిగేటువంటి ఏకైక ప్రాణి ఈ ప్రపంచంలో కేవలం స్త్రీ మాత్రమే అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆ విధంగానే మనం చూస్తూ వస్తున్నాం. తరతరాలుగా మహిళ యొక్క గొప్పదనాన్ని ఈ ప్రపంచం, ఈ సమాజం ఎప్పుడు చూస్తూనే ఉంది. ఎప్పుడు చూసినా కూడా చరిత్రలో మనం చూసుకుంటే ఏదో ఒక స్టేజ్లో మనకి స్వాతంత్ర సముపార్జనలో చూడండి, మొట్టమొదటగా కత్తి పట్టినటువంటి వీర ఝాన్సీ లక్ష్మీబాయి. అదేవిధంగా తర్వాతి కాలంలో భారతదేశంలో రాజకీయ ప్రముఖులుగా వెలుగొందినటువంటి అనేక మంది మహిళలు, అదేవిధంగా సమకాలీన సమాజంలో సైతం పర్యావరణ హితమైనటువంటి అభివృద్ధి కావాలని పోరాడినటువంటి మేధా పాట్కర్ లాంటి మహిళ. అదేవిధంగా మీరు ఏదైనా చూసుకోండి, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చెడు మీద ఉక్కుపాదం మోపటానికి ఐదు సంవత్సరాలు జరిగినటువంటి చెడు మీద ఉక్కుపాదం మోపటానికి సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, స్త్రీ మంత్రులే సాక్ష్యం అనేటువంటి మాటని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటి సందర్భంలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని AndhraPradesh రాష్ట్రంలో నారీ శక్తి యొక్క గొప్పదనాన్ని ప్రపంచం నలుమూలలా చాటాలంటే ఒక ప్రత్యేక కార్యక్రమం అవసరమనేటువంటి ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమ రూపశిల్పి శ్రీమతి నారా భువనేశ్వరి గారికి, దాన్ని చాలా సమయోచితంగా అమలు చేస్తున్నటువంటి టూరిజం శాఖ వారికి మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇది కూడా ఒక సినిమాకి చెప్పారు. ఇవి ఎందుకు ఇల్లాల యొక్క గొప్పదనం చెప్పారంటే, ఇల్లాలు బాగుంటే, ఇల్లాల్ని మనం బాగా చూసుకోగలిగితే, ఇల్లాలు అన్ని రకాల్లోనూ అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు వెళ్ళగలిగితే ఆ సమాజం ఖచ్చితంగా బాగుపడుతుందనేటువంటి మాట ఎందరో చెప్పినటువంటి మాట. అయితే దీనికి మహిళలకి దన్నుగా నిలవాల్సింది పురుషులు. కేవలం మహిళల వల్ల మాత్రమే కాదు, వారి యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్ళటానికి పురుషుల యొక్క సంపూర్ణమైనటువంటి సహకారం అవసరమనేటువంటి భావనని మేము కూడా గట్టిగా నమ్ముతా ఉన్నాం. ఈ ప్రభుత్వం నమ్ముతా ఉంది. అందుకే మహిళలకి అనుగుణంగా ఉండేటువంటి ఈ కార్యక్రమాన్ని పురుషులు మహిళలు కలిసి పాల్గొనేలా చేసినటువంటి కార్యక్రమంగా రూపాంతరం చెందిందనేటువంటి మాటని మరొకసారి మనవి చేస్తూ, మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో మహిళా హక్కులు ఏ రకంగా అణిచివేయబడ్డాయో, బాలికలు ఏ రకంగా అక్రమ రవాణాకు గురయ్యారో, ఏ విధంగా మహిళా శక్తి సన్నగిల్లిపోయిందో మనందరికీ అర్థమవుతా ఉంది. వచ్చిన తొలి రోజుల్లోనే మహిళలకు అనేక మంచి కార్యక్రమాలు చేయాలనేటువంటి తలంపుతోటి మేనిఫెస్టోలో పెట్టడం మాత్రమే కాకుండా ఇప్పుడు అమలు చేయటంలో కూడా ముందంజ వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా రాబోయే రోజుల్లో మహిళలకు మేము రక్షణగా నిలబడతాం, మహిళా హక్కుల్ని కాపాడతాం, బాలికల్ని బాగా చదివేలా చేస్తాం అనేటువంటి ఆలోచన చేయటానికే ఈ ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపడతా ఉంది. అందులో భాగంగానే ఇవాళ విజయదశమి రోజున ఏదైతే దుర్గమ్మ తల్లి అంటే ఇంతకు ముందు మనకు చూపించారు నవరాత్రుల గురించి, నవదుర్గల గురించి. ఆ నవరాత్రుల నవదుర్గని మనం తప్పనిసరిగా పూజించుకుని ఇక నుంచి ఇక్కడి నుంచి ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం, మనం ఖచ్చితంగా మహిళల హక్కుల్ని కాపాడతాం అనేటువంటి మాటని చెప్పడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పరుచుకున్నాం అనేటువంటి మాటని మనం చేస్తా ఉన్నా. బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి నినాదం ఇవాళ మనకి ప్రధానమంత్రి గారు ఇస్తున్నారు. ఆయన కూడా సాక్షాత్తు దుర్గమ్మ భక్తుడు, కఠోరమైనటువంటి దీక్షని వహించి ఆయన కార్యక్రమాలు జరుపుతా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో దేశంలో గాని రాష్ట్రంలో గాని మహిళలకి ఉపయోగపడే విధమైనటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి ఈ సందర్భంలో మనందరం కూడా ఆ కార్యక్రమాలకి వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరాన్ని ఈ వేదిక మించి మేము తెలియజేస్తా ఉన్నాం. మనందరం భాగస్వాములు అవుదాం, మహిళల హక్కుల్ని రక్షిద్దాం, మహిళల్ని కాపాడదాం, బాలికల్ని బాగా చదివిద్దాం, ఉత్తమమైనటువంటి స్థాయిలోకి వారిని తీసుకువెళ్ళటానికి నీవు నేను మనం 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 జనం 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 ప్రభంజనంగా ముందుకు వెళదాం అనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించిన పర్యాటక శాఖకి, సాంస్కృతిక శాఖకి ఆ అదృష్టాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.
అద్భుతంగా మాట్లాడారు మాన్య మంత్రివర్యులు. Thank you so much. మీరు చెప్పినట్టుగా మహిళలు, మహిళల రక్షణ, మహిళల శిక్షణ, వారికి కావాల్సిన దక్షత, ఇవన్నీ.